హాయ్ మిత్రులారా, అందరికీ నమస్తే. అయితే తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో చూసుకున్నట్లయితే ఒక్కసారిగా మార్పులు వస్తున్నట్లు కూడా తెలుస్తున్నాయి. ఎందుకోసం అంటే మిత్రులారా, గతంలో ఎమ్మెల్యే ఎలక్షన్లప్పుడు దాదాపుగా ఒక యువత 2000 మంది వరకు ప్రతి నియోజకవర్గంలో ఇండిపెండెంట్గా నామినేషన్ చేయడం జరిగింది. అత్యధికంగా యువత ఎక్కువ పోటీలోకి దిగడం జరిగింది. అది ఒక కాన్సెప్ట్ అనుకుంటే, నెక్స్ట్ వచ్చే సర్పంచ్ ఎన్నికలలో దాదాపుగా ప్రతి గ్రామం నుండి, ప్రతి పల్లె నుండి, ప్రతి తాండ నుండి ప్రతి ఒక్కరు ఏం ఆలోచన చేస్తున్నారు అంటే యువత ముంగడికి రావాలని యువతనే కోరుకుంటున్నారు. ప్రతి గ్రామంలో కూడా ఒక చదువుకున్న అభ్యర్థులు ఉంటే బాగుంటుంది, గ్రామ సంక్షేమం కోసము పాటుపడితే బాగుంటుంది, గ్రామంలో ఉన్నటువంటి అభివృద్ధి ఎలాంటి కార్యక్రమాలు చేయాలో ఆ అంశాల మీద చర్చించినటువంటి సరైన నైపుణ్యం కలిగినటువంటి వ్యక్తులు ఎవరు వచ్చినా ఎన్నుకుంటే బాగుంటుందని ఈసారి దాదాపుగా ప్రతి గ్రామంలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 12,788 గ్రామ పంచాయతీలలో దాదాపుగా యువకులే ఆ సర్పంచ్ బరిలోకి ఉండే అవకాశం కూడా ఉన్నట్టు తెలుస్తుంది. ఇంకొక అంశం ఏంటంటే బీసీ రిజర్వేషన్ పైన ఇంకా మనకు స్పష్టత తీసుకురావాల్సినటువంటి అవకాశం ఉంది. మనకు బీసీ రిజర్వేషన్ పెంచుతున్నది. 2018 పంచాయతీరాజ్ చట్టం ప్రకారం కూడా 10 సంవత్సరాల రిజర్వేషన్ మరి దానిపైన కూడా క్లారిటీ రావాల్సి వచ్చింది. వచ్చే ఎన్నికలలో మనం పెద్ద పెద్ద పేపర్ ప్రకటనకు యువతకు ఆదర్శంగా అంటాం, యువత రాజకీయాల్లోకి రావాలని ఎంత అందమైన ప్రకటనతో రాస్తామో మరి యువత రాజకీయాల కోసం కూడా ఆదరించాలి. ఆ సర్పంచ్ ఎన్నికలు నిలవడానికి డబ్బులు అవసరం లేదు, కేవలము సంకల్పం చేస్తామనే ఆలోచన సంకల్పం ఉంటే చాలు. ఒకటి, ఆ రాజకీయాల్లో నిలవడానికి పెద్దగా చదువు అవసరం లేదు. ఎందుకోసం నేను ఈ మాట చెప్తున్నానంటే తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలలో అఫిడవిట్ చూసుకున్నట్లయితే దాదాపు 10వ తరగతి పాస్ కాని వాళ్ళు దాదాపుగా 447 మంది ఏమో ఉన్నారని అనుకుంటా. అంటే 10వ తరగతి పాస్ కాని వాళ్ళు అంతమంది నామినేషన్ వేసినప్పుడు చదువుకున్న వాళ్ళు ఏమున్నారు, పక్కదారిన ఉన్నారు, ఓట్లు వేయడానికి మాత్రమే ఉన్నారు. ఇలా అంటాను నేనేమి వాళ్ళను చిన్నతనం అంటలేనండి. చదువుకున్న వ్యక్తి రాజకీయాల్లోకి రావాలి. రాజకీయ రంగంలోనే ప్రతి సమస్య, ఒక చిన్న ఉదాహరణ చెప్తా. మనం పుట్టినప్పటి నుండి కాటికి పోయి కాటిలో మూడొద్దులు దినాలు అని అంటాం, అవి అయిపోయిన దాకా కూడా మన చుట్టూ రాజకీయ ప్రమేయమే కొనసాగుతుంది. ఇది నిజమండి, ఏ కోణంలో చూసుకున్నా ఇది నిజమే. రాజకీయంగా మనకెందుకులే, రాజకీయంగా మనకు అవసరం లేదు అనుకుంటాం, కానీ మన కోణంలో వైఫైలా ఏదో ఒక సందర్భానుసారంగా మన చుట్టూ రాజకీయం అలుముకుంటుంది. వచ్చే ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి, జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్. కాబట్టి డిసైడ్ చాలామంది యువతులు అయిపోయారు. యువతి యువకులు రాజకీయంగా మేము రావాలంట అని ఎన్నో సంసిద్ధాలు ఎదుర్కొంటున్నారు. కాబట్టి వాళ్ళు కూడా తక్షణంగా మీకు కావాల్సినటువంటి ఏర్పాట్లు, కావాల్సినటువంటి అన్నిటినీ సిద్ధం చేసుకొని గ్రామీణ ప్రాంతంలో, పట్టణ ప్రాంతంలో ఉన్నటువంటి ఎవరైతే ప్రజలు ఉంటారో మాకు సరైనటువంటి అవకాశాలు ఏం చేస్తారు అనే వ్యక్తులను ఎన్నుకోండి, చేస్తారని. ఇంకొక విషయం ఏంటంటే చదువుకు సంబంధం లేదు రాజకీయం అని అన్నాను కదా. గతంలో ఉన్నటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఒక మాట అన్నాడు. సీఎం అంటే ఏంటంటే గుంప మేస్త్రి పాత్ర అని అన్నాడు. అతన్ని నేను విమర్శిస్తలేను, కానీ ఒక సామాన్యమైనటువంటి పౌరులకి ఆ గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి వ్యక్తుల కూటంగా మేకలు, గొర్రెలు, వ్యవసాయ కూలీలుగా పని చేసుకునే వారు కూడా అర్థమైన వ్యవహారిక శైలి భాషలో చెప్పినటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారు అది సరైనటువంటి వాక్యమే. ఒక గుంపు మేస్త్రి పాత్ర అంటే వాళ్ళు వీళ్ళు ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకొస్తారు, దాన్ని నిర్మాణం చేస్తారు, కూర్చొని పని చేయించడమే కదా. ఈ ఎన్నికల్లో కూటంగా మీరు పోటీ చేస్తే నీకు ఏదైనా అంశం రాకపోతే నీ చుట్టూ ఒక సెక్రటరీ ఉంటారు, నీ చుట్టూ చదువుకున్న వాళ్ళు 10 మంది ఉంటారు. సరైన నిర్ణయాలు తీసుకొని వాటిని మనము అందజేసే వారికి సరైనటువంటి అంశాల, అవి ఎలాంటి నష్టాలు దారితీస్తాయి అనే అంశాల మీద చర్చించి మనకు అది ఆ ఫైల్ మనం రెడీ చేస్తే పోతే ముంగటిపోతే, లేకపోతే ఎంతకు వస్తుంది. ఇదొక పాత్ర. అయితే ఎక్స్పెరిమెంట్ చేయాలన్న ఏదైనా ఒక ఎక్స్పెరిమెంట్ చేస్తేనే అది ఏమిటిది అనేటువంటి మనకు తెలుసు. ఏదైనా సరే కానీ ఒక ప్రయోగాత్మకంగా నిర్వహించాలి. గతంలో కూడా రాను రోజుల్లో కూడా ఆ ప్రయోగాలు ఏ విధంగా ఉంటాయో మనం ఎట్టెట్లా నిర్వహించాలో, ఆ ప్రయోగానికి తగ్గట్లు మనం ఎట్లా మాడిఫై రానున్న ఈ ఆధునీకరణ యుగంలో ఒక మొబైల్ ఫోన్ ఎట్లయితే 6 నెలలకు 2 నెలలకు ఎట్లయితే మనకు అంటే 6 నెలలకు ఒక సంవత్సరానికి ఎట్లయితే అప్డేట్ అడుగుతుందో, ఒక యాప్స్ కూడా 6 నెలలకు 3 నెలలకు ఎట్లయితే అప్డేట్స్ అవుతాయో, రాజకీయంగా కూడా మనం ఏ విధంగా అప్డేట్ కావాలనే అంశాలను కూడా రానున్న తరుణంలో ముందు ముందు మీకు వివరిస్తాను మిత్రులారా. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మా ఛానల్ని.